BSR వార్తలకు స్వాగతం. విజయ దివస్ సందర్భంగా BRS పట్టణ శాఖ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి చౌరస్తా నుండి అమరవీరుల స్తూపం వరకు ర్యాలీగా వెళ్లి అమరవీరులకు నివాళులు అర్పించినారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో విజయ దివస్ సందర్భంగా భువనగిరి BRS పట్టణ శాఖ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి చౌరస్తా నుండి అమరవీరుల స్తూపం వరకు ర్యాలీగా వెళ్లి అమరవీరులకు నివాళులు అర్పించినారు. ఈ కార్యక్రమంలో భువనగిరి మాజీ శాసనసభ్యులు పైల శేఖర్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ చరిత్రలో డిసెంబర్ 9 ఎంతో ప్రాముఖ్యత కలిగిన రోజు అని, కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి అప్పటి ప్రభుత్వం మెడలు వంచి తెలంగాణను ప్రత్యేక రాష్ట్రంగా ప్రకటింప చేసుకొని విజయం సాధించిన సందర్భంగా ఈ రోజున విజయ్ దివస్గా చేసుకుంటున్నామని, అదేవిధంగా ఈ రాష్ట్ర సాధన కోసం అసువులు బాసిన అమరవీరులందరినీ స్మరించుకొని వారికి నివాళులర్పించడం మన బాధ్యత అని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ నాయకులు, BRS కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ! వీరులకు జోహార్! తెలంగాణ అమర వీరులకు విద్యార్థి అమర వీరులకు.
జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం! జోహార్ తెలంగాణ అమరవీరులకు!
ఈరోజు విజయ్ దివస్ కార్యక్రమాన్ని మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశానుసారం ఈరోజు భువనగిరి పట్టణంలో జరుపుకోవడం జరిగింది. 11 రోజులు, నవంబర్ 29 నుంచి డిసెంబర్ 9 వరకు 11 రోజులు కేసీఆర్ గారు తెలంగాణ కోసం ఆమరణ నిరాహార చేయడం, తద్వారా కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రకటించడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం యొక్క కలలు గత 60 సంవత్సరాల నుంచి పోరాటం సాగింది. దానికి అనుగుణంగానే డిసెంబర్ 9 తారీఖున ప్రకటన చేయడం జరిగింది. ఎందుకంటే గత దీక్షా దివాస్ కార్యక్రమం స్టార్ట్ చేసి మళ్ళా విజయ్ దివాస్ వరకు 11 రోజులు జరిగిన దీక్ష చేయడమే తెలంగాణకు తొలి అడుగు, తొలి మెట్టు. ఎందుకంటే ప్రకటించిన తొలి మెట్టు దాంతోనే మనకు స్టార్ట్ అయింది. దాన్ని తెలంగాణ రాష్ట్రం ఉన్నన్ని రోజులు కేసీఆర్ యొక్క దీక్ష తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలుసు. ఆ దీక్ష ద్వారానే ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. సాధించుకుని తెలంగాణలో కూడా అభివృద్ధి దిశలో సాగుతున్నాం. దాన్ని మనం అంతా కూడా రాబో తరాలు చాలామంది ఇప్పటికే మర్చిపోతూ చిన్న చిన్న వాళ్ళు, 18 సంవత్సరాలు వచ్చిన వాళ్ళు, వాళ్ళ ఓటాకు చిన్న పిల్లలంతా కూడా మర్చిపోతున్నారు. దాన్ని ఎవ్రీ సంవత్సరం దీక్షా దివాస్, విజయ దివాస్ కార్యక్రమాలు చేసుకొని గత స్మృతులు, తెలంగాణ రావడానికి గల కారణాలను కొత్త తరం వారికి తెలియజేయడం మనందరి కార్యక్రమం ఉండాలి. దాని గుణంగానే ఈరోజు మనం చేసుకోవాలి. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేసుకోవాలని తెలంగాణ వాళ్ళందరినీ కోరుకుంటున్నాం. Thank you.
ఆనాడు ప్రారంభించినటువంటి దీక్షలో భాగంగా ఆ రోజు అమరులైతుంటే కేసీఆర్ గారు, టిఆర్ఎస్ పార్టీ ఈ తెలంగాణలో ఉన్నటువంటి సంపన్న వర్గాలను, ఇక్కడ తెలంగాణకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఆంధ్రకు తొత్తులుగా ఉన్నటువంటి వ్యక్తుల మెడలు వంచి, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మెడలు వంచి ఆ రోజు పార్లమెంట్లో ఈ రోజు ఆనాడు అంబేద్కర్ గారు ప్రవేశపెట్టినటువంటి చిన్న రాష్ట్రాల ఏర్పాటుకు ఆర్టికల్ 3 ఏ విధంగా అయితే ఉపయోగపడుతుందో, ఎందుకంటే ఈ పెట్టుబడిదారులు ఉన్నటువంటి సమాజంలో ప్రజాస్వామ్యంలో ఈ ద్రోహం చేస్తారు. ఈ చిన్న రాష్ట్రాలు కావాలంటే ఈ ఆర్టికల్ 3 ఏకైక మూలమని దాన్ని నమ్మినటువంటి కేసీఆర్ గారు దీక్ష చేస్తే మెడలు వంచుకొని ఆ రోజు పార్లమెంట్ లో చిదంబరం గారు తెలంగాణ ప్రకటించడం మనకు నిజంగా విజయం సాధించిన దినం. ఈ దేశంలో ఉప్పు సత్యాగ్రహం ఎంత గొప్పగా జరిగిందో తెలంగాణలో కేసీఆర్ గారు చేసినటువంటి దీక్ష కూడా అంతే గొప్పగా సాగింది. తప్పకుండా కేసీఆర్ గారి నాయకత్వంలో మరో రానున్న రోజుల్లో ఈ యొక్క దీక్షా దివాస్ ని రాష్ట్ర పండుగగా జరుపుకోవాలని మన BRS పార్టీ వస్తేనే సాధ్యమవుతుంది. అందులో ఈ ఇప్పుడున్నటువంటి జనరేషన్ కు ఈ యొక్క దినం తెలవాలనే ఉద్దేశంతో గౌరవ గారు కేటీఆర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీ శ్రేణులకు, తెలంగాణ అభిమానులకు అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై పైల్లా.